రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమంలో భాగంగా గురువారం యాలాల మండల కేంద్రంలోని రైతు వేదికలో అన్నదాతల అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు మాట్లాడుతూ రైతులు పంట మార్పిడి ద్వారా అధిక దిగుబడులను సాధించవచ్చని, అలాగే పంటలకు ఎక్కువగా యూరియాను వాడరాదన్నారు. ఈ కార్యక్రమంలో యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, శాస్త్రవేత్తలు డాక్టర్ శేఖర్, డాక్టర్ పరిమళ, యాలాల పశు వైద్యాధికారి శివదుర్గ ప్రసాద్, మండల వ్యవసాయాధికారి శ్వేతారాణి మరియు వ్యవసాయ విస్తరణ అధికారులు, మండలంలోని వివిధ గ్రామాల నుండి రైతులు పాల్గొన్నారు.
చాలా వరకు కంట్రోల్ ఉంటుంది. ఎందుకంటే వర్షాలు ఉండవు, చాలా వరకు కంట్రోల్ ఉంటుంది. అలాంటప్పుడు మీరు శనగ వేసుకోవచ్చు, లేకపోతే కుసుమ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్యన ఏంటి రబీ కంది అంటే యాసంగి కంది కూడా బాగా ప్రాచుర్యం వస్తుంది. అలాగే ఫస్ట్ తుప్పు మచ్చలు అంటాము, చిన్న చిన్న మచ్చలు వస్తాయి మీకు ఆకుల మీద, కింద ఆకుల మీద మచ్చలు వస్తాయి. ఆ మచ్చలు వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆ జింకు లోపం అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ జింకు లోపం ఉన్నప్పుడు మీ ఏ రకమైన ఎరువులు వేసినా మొక్క తీసుకోదు. సో దీని కొరకే మనము ఎప్పుడైనా యాసంగిలో వేసినప్పుడు, వరి వేసినప్పుడు పర్టికులర్గా ఖచ్చితంగా ఒక 20 కిలోలు జింక్ అనేది వేసుకోమంటాం. జింకు అవును, జింక్ సల్ఫేట్. అది జింక్ సల్ఫేట్ వేసుకునే విధానం కూడా ఎలా ఉండాలని అంటే, జింకుని డిఏపి వేసినప్పుడు భాస్వరం సూపర్ వేస్తాం కదా మనం, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేస్తాం కదా, ఎస్ఎస్పి అంటాం కదా, ఇది వేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని కలిపి వేయద్దండి. వేసినప్పుడు ఏమవుతుంది, జింకు ప్లస్ ఈ మనం వేసే భాస్వరం ఉంటుంది కదా, జింక్ ఫాస్ఫేట్గా ఫిక్స్ అయిపోతుంది అది.
ఇప్పుడు మీరు అన్నీ వాడేటి హైబ్రిడ్సే కాబట్టి ఒక ఎకరానికి 4 దఫాలు పత్తిలో యూరియా పొటాష్ కలిపి వేయమని అంటున్నాం. 4 దఫాలు అంటే 4 25 కిలోలు, అంటే దాదాపుగా 2 బస్తాలకు వస్తాయి. పత్తిలో కూడా సుమారుగా ఎకరానికి ఒక 2 బస్తాలకు మించి యూరియా వాడని అవసరం లేదు. ఈ 4 భాగాలంటే ఒక విత్తనం పెట్టిన తర్వాత 20 రోజులకు ఒక 25 కిలోల యూరియా, ఒక 10 కిలోల పొటాష్. మళ్ళా ఒక 40 రోజుల వరకు 20 రోజులు దాటించిన తర్వాత మళ్ళీ ఒక 25 కిలోలు, ఒక 10 కిలోల పొటాష్. యూరియా పొటాష్ మాత్రమే వేయాలి. ఎట్టి పరిస్థితుల్లో డిఏపి కానీ కాంప్లెక్స్ ఎరువులు పైపాటుగా అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర పైసలు ఎక్కువ ఉంటే వేసుకోండి. పైసలు ఎక్కువ ఉన్నాయి కొందరికి, మాకు ఏం కాదు, మా భూమిలో మాకు ఎంత ఖర్చు అయినా ఏం కాదంటే మాత్రం మీకు ఎటువంటి ఫాయిదా.
దిగుబడి పొంది మరి లాభాన్ని కూడా ఎక్కువ మొత్తంలో పొందడానికి వీలు ఉంటుంది. మరి ముఖ్యంగా ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు మన యాలాల మండలము ఓన్లీ వ్యవసాయం పైనే ఆధారపడిన మండలం. మరి అందులో వరి ఎక్కువగా పండించే మండలం ఏదైనా ఉందంటే మా యాలాల మండలమే. కాబట్టి వీరి యొక్క సలహాలు సూచనలు మరి తీసుకొని మనము తక్కువ ఖర్చుతో మరి తక్కువ రసాయనాలు, ఎరువులు, ఫర్టిలైజర్ కూడా తక్కువ వేసి అధిక పంటను ఏ విధంగా అయితే పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శాస్త్రవేత్తలు చెప్పినట్లు మనం కూడా వాళ్ళు సలహాలు సూచనలు పాటిస్తూ మరియు ఈ యొక్క మనమందరం కూడా అధిక దిగుబడిని పొంది అధిక లాభాలను పొందాలని కోరుకుంటూ.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.